హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దేని గురించో మాట్లాడుకుందాం. ముందు మెజర్మెంట్స్ చెప్తాను. ఒక గ్లాస్ తీసుకొని బొంబాయి రవ్వ అండి ఫస్ట్ నేను వేసింది. ఒక గ్లాస్ అయినా గిన్నె అయినా మీ ఇష్టం, మెజర్మెంట్స్ తీసుకోండి. గ్లాస్తో బొంబాయి రవ్వ వేసాను కదా, అదే గ్లాస్తో గోధుమ రవ్వ, గోధుమ పిండి ఒక గ్లాసు. ఆ తర్వాత అది ఒక గ్లాసు ఒక గ్లాసు వేసాం కదా, శనగపిండి అర గ్లాసు వేసుకోండి. శనగపిండి అర గ్లాసు, గోధుమ పిండి గ్లాసు, బొంబాయి రవ్వ గ్లాసు. ఇదండి. అదే అర గ్లాస్తో పంచదార, మిక్సీ పట్టుకొని తెచ్చుకున్న పంచదార పొడి అదే అర గ్లాస్తో వేసుకోండి. అర్థమైంది కదండి. ఈ నాలుగు ఐటమ్స్ మనం వేసుకున్నాము. అర గ్లాసు శనగపిండి, అర గ్లాసు పంచదార పొడి, పంచదార కాదండి పంచదార పొడి. ఇప్పుడు ఈ నాలుగు బాగా కలపండి. ఇది మెజర్మెంట్స్, మీరు గిన్నె కావాలన్నా గిన్నెతో కూడా వేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకోండి. నూనె అస్సలు వేయొద్దు, నెయ్యి మాత్రమే వేసుకోవాలి. నెయ్యి వేసి మనం కలుపుతూ ఉంటే మనకి ఇది గట్టి పడుతూ ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు కాదండి, పెద్దవాళ్ళు కాదండి, చాలామంది ఇష్టంగా తింటారు. ఇది మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోయండి, ఒకేసారి ఎక్కువ పోయొద్దు. ఇది మనకి చపాతీ ముద్దలాగా రెడీ అవ్వాలన్నమాట. అందుకని మీరు చూసుకొని కలుపుకోండి. సాధ్యమైనంత వరకు రెండు చేతులతో కూడా బాగా చపాతీ ఎలా అయితే మనం రుద్దుతామో ఆ విధంగా మీరు చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత సాఫ్ట్గా అయ్యేంత వరకు మీరు రుద్దుతూనే ఉండండి. అలా అయిన తర్వాత మీరు ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకోండి. నాకైతే ఐదు పీసెస్ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఇవి రౌండ్గా చేసుకోండి. చపాతీ ముద్దకి మనం ఎలా అయితే చేసుకుంటామో ఆ మాదిరిగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఏ స్వీట్ షాప్లో కూడా దొరకదండి. మీరు ఎంత ట్రై చేసినా ఎక్కడ దొరకదు. ఈ టేస్టే వేరండి. ఈ టేస్ట్ మీరు ఎన్ని లక్షలు పెట్టినా కానీ మీకు రాదు. ఇప్పుడు నేను చేత్తో ఏ విధంగా అంటున్నానో కొంచెం వెడల్పుగా మనం చపాతీ ఒత్తుకున్నప్పుడు ఎలా అయితే పెట్టుకుంటామో అలా పెట్టుకొని, ఇప్పుడు ఇది చపాతీ కర్ర అండి. దీనికి ఒక సైడ్ డిజైన్ ఇస్తూ ఉంటారు, గుర్తుందా మీకు? చూడండి ఒకసారి, మీ చపాతీ కర్ర కూడా ఉంటుంది, డిజైన్ ఇస్తాడు. ఆ డిజైన్ అన్నది అలా మధ్యలో నొక్కండి. నొక్కితే మనకు గుంతలాగా పడి ఆ డిజైన్ కూడా పడుతుంది. మాకు చపాతీ కర్రకి డిజైన్ ఉంది కాబట్టి నేను ఇచ్చేసా. మీకు చపాతీ కర్ర కాకుండా ఇంకా వేరే ఏదైనా డిజైన్ ఉన్నది చేస్తామన్నా అలా అయినా చేయండి, మీ ఇష్టం, మీ క్రియేటివిటీని బట్టి మీరు అలా చేసుకోవచ్చు. ఈ ఇలా డిజైన్ ఎందుకు చేశానో కూడా మీకు తెలుస్తుంది, చూడండి. డిజైన్ ఖచ్చితంగా మధ్యలో మీరు ఈ విధంగా చేసుకోవాలి ఈ రెసిపీకి. ఇలా ఐదిట్లకి కూడా మధ్యలో చేసిన తర్వాత ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకోండి. ఇప్పుడు కూడా నెయ్యే వేసుకోవాలండి ఈ రెసిపీకి, నూనె అన్నది అసలు మనకి పనికిరాదు. నెయ్యి కాగిన తర్వాత, అంటే నేను ఒక్కొక్కటి వేద్దామని చెప్పి ఒకదానికి సరిపడంత నెయ్యే వేసాను. ఎందుకంటే నెయ్యి మనకి పీల్చుకోదండి. ఈ ఈ ఇప్పుడు మనం తయారు చేసుకున్నవి నెయ్యి పీల్చుకోదు. టూ సైడ్స్ కూడా కాల్చుకోండి, చాలా బాగా కాలుతాయండి, ఎర్రగా కాలుతాయి. ఆ తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. అవి కాలుతున్నప్పుడే మనకు తినేయాలనిపిస్తుంది. కానీ వీటితో అప్పుడే కాదండి తినేది, దీనిలో మనం ఇంకా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒకదాని తర్వాత ఒకటి వేసి ఎర్రగా కాల్చిన తర్వాత ఈ మాదిరిగా మనకు వచ్చే చూసారు కదా. ఇప్పుడు టూత్ పిక్తో టూత్ స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్తో మీరేం చేస్తారంటే హోల్స్ పెట్టుకోండి. ఒకవేళ ఈ స్టిక్ అనేది మీ దగ్గర లేకపోతే చిన్న చెంచాకి ఉంటాయి చూసారా, వాటితోనైనా దేంతో దాంతో హోల్స్ అనేది పెట్టేసేయండి. అన్నిటికి కూడా పెట్టుకోండి. ఈ హోల్స్ ఎందుకు పెట్టుకోవాలంటే కొంచెం ముందుకెళ్తే వీడియో మీకు అర్థమవుతుంది. నేను మనం చేసుకున్న ఐదింటికి కూడా నేను హోల్స్ పెట్టేశాను. ఇప్పుడు ఇంకొక కళాయి పెట్టుకోండి స్టవ్ మీద. కళాయి పెట్టుకొని ఏ గ్లాస్తో అయితే మనం ఫస్ట్ మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక్క గ్లాసు పంచదార వేయండి. కళాయిలో పంచదార వేసి నీళ్లు ఒక రెండు మూడు స్పూన్ల వరకే పోయండి, ఎక్కువ నీళ్లు పోయిన అవసరం లేదు. పోసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి ఫస్ట్ హైలోనే పెట్టండి. మనకి పంచదార కరగాలి కదా, కరిగేంత వరకు హైలో పెట్టుకోండి. ఆ తర్వాత మీడియంలో పెట్టండి. పెట్టి యాలకుల పౌడర్ వేయండి. స్మెల్ చాలా బాగుంటుంది, రుచి కూడా డబల్ అవుతుంది. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత మనకి ఆ మరిగిన నీళ్ళే తాగాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఆ స్మెల్ మాత్రం చాలా బాగుంటుందండి, ఇలాచీ స్మెల్. అది వేసిన తర్వాత నేను వేస్తుంది ఫుడ్ కలర్ వేస్తానండి. నేను ఇప్పుడు ఫుడ్ కలర్ నేను ఎందుకు వేస్తున్నానంటే కలర్ఫుల్గా కనిపించడం కోసం వేస్తున్నాను. మీకు నచ్చితే వేయండి, నచ్చకపోతే వేయొద్దు. ఫుడ్ కలర్ కొద్దిగా వేయండి. పాకం మనకు ఎలా రావాలంటే లైట్గా తీగ పాకం రావాలి, అది ఒక్కటి చూసుకోండి మీరు. మీరు చాలా లైట్గా తీగ పాకం వస్తే మనకి సరిపోతుందన్నమాట. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒకసారి కలపండి. కలిపి ఇంకా స్టవ్ కట్టేసుకోండి. కట్టేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నవి ఒక గిన్నెలో పెట్టుకోండి. గిన్నెలో కానీ కళాయిలో కానీ కొంచెం గుంతగా ఉన్న గిన్నెలో పెట్టుకోండి. లోతుగా ఉంటుంది చూసారా, అలాంటి గిన్నెలో పెట్టుకోండి. పెట్టుకొని మనం తయారు చేసుకున్న పాకం ఉంది చూసారా, వేడివేడిగానే వాటి మీద వేసేసేయండి. వేసేసిన తర్వాత మొత్తం మీద వేయండి. ఆ హోల్స్ మనం ఎందుకు పెట్టామంటే ఈ ఈ పాకం అన్నది వాటిల్లో దిగి లోపల అంతా మొత్తానికి కూడా జ్యూసీ జ్యూసీ లాగా తయారవుతుంది అనమాట. ఎంత సాఫ్ట్గా తయారవుతుందంటే తింటూ ఉంటే అసలు రసగుల్లా, మన గులాబ్ జామ్ ఇవి దేనికి పనికిరావు దీని ముందు, చాలా బాగుంటుంది. పాకం వేసిన తర్వాత మూత పెట్టేసి పది నిమిషాలు అలా వదిలేసేయండి. పది నిమిషాల తర్వాత తీసి ఇంకా గిన్నెల్లో వేసుకొని తినడమే. చాలా బాగుంటుందండి. మీకు తీసి కూడా చూపిస్తున్నాను. మీరే కాదు, మీ పిల్లలే కాదు, ఇంటికి వచ్చిన చుట్టాలే కాదు, మీకు ఎప్పుడైనా పిల్లలు కొత్త కొత్త రెసిపీస్ అడుగుతూ ఉంటారు కదా, ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది, చాలా నచ్చుతుంది. నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూడండి నేను తీస్తున్నాను ఎంత జ్యూసీగా ఉందో. పాకం లైట్ తీగ పాకం వస్తే మీకు అసలు ఆ జ్యూసీ అనేది ఎక్కడికి పోదండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అసలు గులాబ్ జామ్ కన్నా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి.